కంచి కామకోటి పీఠం లాంటి ప్రాచీన మఠాలకు పీఠాధిపతి అవ్వాలంటే సాధారణ విద్య సరిపోదు. వారు ఆధ్యాత్మికంగా, వేదపరంగా, ధార్మికంగా అత్యున్నత విద్యను స్వీకరించాలి. పీఠాధిపతి అవ్వాలంటే చదివేది పుస్తకాలే కాదు, పుణ్యము చదవాలి. మొదటిది వేదాధ్యయనం చేయాలి. మొదటిగా ఆయన వేదాలపై సంపూర్ణ పాఠం చేయాలి. ముఖ్యంగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం వంటి వేదాలను పాఠస్థాయిలో కాక గురుకుల విధానంలో నేర్చుకుంటారు. రెండోది ధర్మశాస్త్రాలు. మనుస్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి వంటి ధర్మగ్రంథాలు, నిత్య కర్మలు, శౌచాచారాలు, పూజా విధానాలు ఇవన్నీ చదవాల్సి ఉంటుంది. మూడవది ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత. ఇవి మూడు వేదాంత శాస్త్రాల మూల స్తంభాలు. ఇవి చదివిన వాళ్ళు జీవితంలో పరమార్థాన్ని గ్రహించగలరు. నాలుగోది ఆధ్యాత్మిక సాధన. జపం, తపస్సు, ఉపవాసం, మౌనం, దివ్య దర్శనం వంటి అనేక సాధనలు ఆయన జీవితంలో భాగమవుతాయి. విద్య మాత్రమే కాదు, విరక్తి, నిష్కామత కూడా కావాలి. ఐదోది భారతీయ తత్వశాస్త్రం, భాషా నైపుణ్యం. సంస్కృతం మీద ప్రావీణ్యం తప్పనిసరి. ఖచ్చితమైన శబ్ద ఉచ్చారణతో మంత్రాలు, శ్లోకాల ఉచ్చారణ చేయగలగాలి. ముఖ్యంగా ఈ చదువు పరీక్షల కోసం కాదు, జీవితం అందరికీ మార్గం చూపించటానికి.